విజయవాడలో మా మేనత్త కూతురు వాళ్ళ అబ్బాయి మ్యారేజ్కి వెళ్ళాము. అక్కడ రిసెప్షన్లో బంధువులు ప్రముఖులతో ఇక్కడ మా అన్నయ్య, మా చెల్లి, మా మేనత్తమ్మ గారు అమ్మాయి, మేనత్త గారు అమ్మాయి అన్నాను కదా, ఆయన హస్బెండ్ శ్రీకాంత్ గారు అంటే ఎవరికైనా తెలుసు, అన్నయ్య గారు అవుతారు. ఈయన ఐఆర్ఎస్ ఆఫీసర్గా ఉండేవారు. ఇప్పుడు స్పెషల్ కమిషనర్ ఏపీ భవన్ న్యూఢిల్లీకి స్పెషల్ కమిషనర్ అన్నమాట శ్రీకాంత్ గారు. అలాగే ఏపీ చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారి భార్య భువనేశ్వరి గారు ప్రముఖుల్లో బంధువులు ప్రముఖులు అన్నాను కదా. అలాగే చిరంజీవి గారు అంటే మనందరికీ ఇష్టం కదా, ఆ చిరంజీవి గారి భార్య అయిన సురేఖ గారు. అలా చిరంజీవి గారిని బట్టి వాళ్ళ భార్య అయినా కూడా మనందరికీ ఇష్టం కదా, చిరంజీవి గారి భార్య సురేఖ గారు. అలాగే పవన్ కళ్యాణ్ వాళ్ళ భార్య వస్తారన్నారు, రాలేదు. అలాగే ఈయన హైడ్రా కమిషనర్ రంగనాథన్ గారు, ఈయన కూడా చాలా సిన్సియర్ ఆఫీసర్ అంట. జేడి లక్ష్మణరావు గారు అంటే కూడా అందరికీ తెలుసు, చాలా sincere officer, IPS officer JD Lakshmanarao గారు. ఆయన ప్రముఖులు బంధువులతో అలా గడిపాము. తర్వాత ఇక్కడ మా అన్నయ్య, మా చెల్లి, నేను కూడా మరలా చంద్రశేఖర్ శర్మ గారని, సారీ చంద్రశేఖర్ శర్మ కాదు, తోటా చంద్రశేఖర్ అని రిటైర్ ఐఏఎస్ ఆఫీసర్, ఈయన కూడా సిన్సియర్ ఆఫీసర్ అంట. ఈ జేడి లక్ష్మీనారాయణ గారితో మా తమ్ముడు కాశీ అని, అలాగే మా చిన్నాన్నగారు అబ్బాయి కాశీ అన్నాం కదా, అలాగే చిన్నాన్నగారు అబ్బాయి ఇక్కడ తను భువనేశ్వరి గారితో దిగాడు. అట్లా ప్రముఖులు బంధువులతో గడిపి రిసెప్షన్లో పాల్గొని బయలుదేరి వచ్చేసాము. అదంతా తీసాను, వీడియో చూడండి. మా చిన్నాన్నగారు అబ్బాయి వెళ్ళి వాళ్ళందరితో గడిపి వచ్చేసాము.
ఒక అరగంట తప్ప మాది పెద్ద ఫోన్ కొనుక్కో.
ఆవిడ గారు ఇష్టపడదు.
మాది
ఇష్టపడ్డావా? ఉన్నావా? ఇష్టపడవా? ఇష్టపడలేదని తిను.
ఫోన్ కొనుక్కో. ఓకే.
Okay okay done.
ఎక్కువసేపు మళ్ళీ.
అప్పుడైతే అటు మన వైపు.
అవునా?
రాయనపేటకు వస్తాం.